రాష్ట్రంలో పోలింగ్ రోజు ఆ తర్వాత జరిగిన హింసాత్మక ఘటనలపై విచారణ జరిపి నివేదిక ఇవ్వాలన్న ఈసీ ఆదేశాలతో పల్నాడు, తిరుపతి ప్రాంతాల్లో సిట్ బృందం దర్యాప్తు చేపట్టింది. ఇందులో భాగంగా ఇటీవల అల్లర్లకు సంబంధించిన వీడియోలు, F.I.Rలను అధికారులు పరిశీలించారు. సిట్ బృందం నివేదికను డీజీపీకి అందజేయనుంది.
పోలింగ్ అనంతరం జరిగిన హింసాత్మక ఘటనలపై ఎన్నికల కమిషన్ ఏర్పాటు చేసిన సిట్ బృందం తిరుపతిలో విచారణ చేపట్టింది. శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఆవరణలో చోటు చేసుకున్న ఘర్షణ కేసు వివరాలను ఎస్వీయూ క్యాంపస్ పోలీస్ స్టేషన్లో పరిశీలించారు. సిట్ సభ్యులు DSP Manoharachari, SVU campus police station SI, సీఐలను విచారించారు. చంద్రగిరి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పులివర్తి నానిపై హత్యకు యత్నించిన మహిళా విశ్వవిద్యాలయ ప్రాంతాన్ని పరిశీలించారు. అనంతరం చంద్రగిరి మండలం రామిరెడ్డిపల్లె, కూచివారిపల్లెలో విచారణ చేపట్టారు. పోలింగ్ తర్వాత కూచివారిపాలెంలో చోటు చేసుకున్న ఘటనలపై గ్రామస్తులను అడిగి తెలుసుకున్నారు. వారి వద్ద ఉన్న ఆధారాలను తమకు అందజేయాలని కోరారు. తర్వాత రామిరెడ్డిపల్లె సర్పంచ్ చంద్రశేఖర్ రెడ్డి ఇంటిని పరిశీలించారు. వైకాపా అభ్యర్థి మోహిత్ రెడ్డి గన్మన్ ఈశ్వర్ను విచారించారు. క్షేత్రస్థాయిలో పర్యటించిన తర్వాత నివేదికను అందజేస్తానని సిట్ సభ్యులు డీఎస్పీ మనోహరాచారి తెలిపారు. అల్లర్లు జరిగిన ప్రతి ప్రాంతాన్ని సందర్శించి బాధితులను కలుస్తామని, ప్రతి ఎఫ్ఐఆర్ను పరిశీలిస్తానని చెప్పారు.
ఇప్పుడు గాయాలైన వాళ్ళ పైన కూడా కేసులు పెట్టేశారు సార్. వాళ్ళు భయపడి ఎక్కడికి వెళ్లారో తెలియదు ఇప్పుడు.
పోలింగ్ ముగిసిన తర్వాత చంద్రగిరి మండలం కూచివారిపల్లె గ్రామస్తులపై వైకాపా మూకలు దాడికి పాల్పడిన దృశ్యాలను సాఫ్ట్వేర్ ఉద్యోగి మురళీధర్ ప్రదర్శించారు. ఓటు వేసేందుకు వచ్చిన సాఫ్ట్వేర్ ఉద్యోగులపై దాడి చేయడంతో పాటు కేసులు నమోదు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. పోలింగ్ ముగిసిన తర్వాత వైకాపా అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి, అతని సోదరుడు హర్షిత్ రెడ్డి తమ అనుచరగణంతో గ్రామంపై దండెత్తారని వాపోయారు. హర్షిత్ రెడ్డి అనుచరులతో వస్తున్న దృశ్యాలని మురళీధర్ ప్రదర్శించారు. గ్రామంపై దాడి చేసిన దృశ్యాలు, అక్రమ కేసుల వివరాలను ఆధారాలతో సహా సిట్టుకు వివరిస్తామని మురళీధర్ స్పష్టం చేశారు.
ఇక్కడ మీకు పోలీసు వాళ్ళు విధుల్లో ఉన్న పోలీసు కూడా కనిపిస్తారు. ఎల్లయ్య అనేటువంటి కానిస్టేబుల్ కూడా ఉన్నారు. ఆయనకి మొత్తం ఇన్సిడెంట్ గురించి టోటల్ అవగాహన ఉంది. పోలీసు వారు ఆయన్ని విచారిస్తే ఆయన టోటల్ ఇన్సిడెంట్ గురించి మీకు చెప్పడానికి ఆస్కారం ఉంటుందండి. ఇది జరిగిన ఇన్సిడెంట్ 8:50 జరిగిన ఇన్సిడెంట్ అండి. మీరు చూసిన విజువల్స్. దీని తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మేము మా గ్రామానికి, అంటే అక్కడి నుంచి అర కిలోమీటర్ ఉంది కదండి, ఇక్కడ 9:01 2 నిమిషాలకు మేము చేరామండి. అక్కడికి ఎవరైతే ఇక్కడ ఉన్న కొట్టాల చంద్రశేఖర్ రెడ్డి అతనితో ఉన్న అనుచరులు 60 మంది దాకా ఉన్నారో వాళ్ళు మా ఊరిపైకి కర్రలు తీసుకొని మమ్మల్ని అందరినీ కొట్టడానికి వచ్చారండి. ఈ విజువల్లో మీరు క్లియర్ గా గమనించవచ్చు ఎంతమంది మా ఊరిపైకి వచ్చి దాడి చేయడానికి వచ్చారు. చూడండి, మీకు ఊరు రామిరెడ్డిపల్లి నుంచి వచ్చిన దారిలో నుంచి ఎంతమంది వస్తున్నారు చూడండి. ఒడ్డుగా వీడియో క్లిప్పింగ్ క్లియర్ గా ఉంది. కర్రలతో రాడ్లతో ఈ విధంగా మా ఊరిపైకి దాడి చేస్తారండి. మోహిత్ రెడ్డి, అతని అనుచర వర్గం తమ్ముడు హర్షిత్ రెడ్డి, అతని కాన్వాయిలో వచ్చిన రౌడీలు మా ఊర్లో ఎలా కర్రలు ఎత్తుకొచ్చారో అది కూడా చూసి ఇంకో పక్క నుంచి వీళ్ళందరికీ ఎందుకంటే మా ఊర్లో పని.
ఎలక్షన్ టైంలో వీళ్ళందరూ రంగంపేట నుంచి వీళ్ళ నుంచి ఎవరిని పిలిపించింది? కొట్టాల చంద్రశేఖర్ రెడ్డి అని అతను పిలిపించి కావాలని గలాట్లు లేపి మమ్మల్ని కొట్టి అందరూ మా ఊళ్ళో సాఫ్ట్వేర్ చాలా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ అని ఉన్నారండి. వాళ్ళందరూ ఉద్యోగానికి పోకుండా చేయాలని వాళ్ళందరూ కొట్టి వాళ్ళపైన కేసులు పెట్టారండి. అసలు ఈ మోహిత్ రెడ్డి యొక్క గన్మ్యాన్ ఉన్నాడు చూసారా, ఇద్దరు గన్మ్యాన్లు మొత్తం అబద్ధాలు చెప్తున్నారండి. వాళ్ళు వచ్చిన 9:12 పూర్తి వీడియో ఫుటేజ్ క్లియర్గా ఉంది. వాళ్ళు మళ్ళీ 8 గంటలకు వచ్చారంటే ఓట్లు సర్వర్ చెక్ చేయడానికి అప్పుడు మేము వాళ్ళు దాడి చేసి వాళ్ళు లోపలేసి అబద్ధాలు చెప్తున్నారండి. వాళ్ళపైన ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు పోలీసు వాళ్ళు?
ఎన్నికలు, ఆ తర్వాత జరిగిన హింసపై నరసరావుపేట 1వ పట్టణ పోలీస్ స్టేషన్లో సిట్ అధికారులు దర్యాప్తు చేస్తున్నారు. అల్లర్ల సమయంలోని వీడియోలను పరిశీలించారు. సిట్ అదనపు ఎస్పీ సౌమ్యలత ఆధ్వర్యంలో దర్యాప్తు కొనసాగుతోంది. మాచర్ల, గురజాల, పెదకూరుపాడు, సత్తెనపల్లి నియోజకవర్గాల్లో పోలీసులు తనిఖీలు నిర్వహించారు. మరోవైపు సిట్ దర్యాప్తు జరుపుతున్న నరసరావుపేట గ్రామీణ పోలీస్ స్టేషన్కు మంత్రి అంబటి రాంబాబు రావడం చర్చనీయాంశమైంది. నకరికల్లు మండలంలో జరిగిన ఘర్షణలపై ఫిర్యాదు చేసేందుకు అంబటి రాంబాబు వచ్చినట్లు తెలుస్తోంది.